నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారు జనసైనికులకి ఒక గుడ్ న్యూస్, అంటే ఒక చిన్న సైజు షాక్ ఇచ్చారని చెప్పాలి. మామూలుగా Janasena ఆఫీస్ లోకి వెళ్ళాలి అని అంటే, మంగళగిరి ఆఫీస్లోకి వెళ్ళాలంటే రెండు మూడు అంచెలుగా దాటి వెళ్ళాలి. ఆ తర్వాత స్కాన్ అని రకరకాల అయినటువంటి సెక్యూరిటీ ప్రాబ్లమ్స్ తట్టుకుని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళే సమయానికి ఆయన చూడటానికి చాలా అంటే చాలా అంటే చాలా కండిషన్స్ ఉంటాయి. అంటే ఒక రకంగా ఎంట్రీ దగ్గర నుంచి ఎంట్రీ కూడా చాలా చిన్నగా ఉంటుంది. లోపలికి వెళ్ళేకే చాలా అంటే చాలా టైం పడుతుంది. చాలా కష్టంతో కూడుకున్నటువంటి విధానం, ఒక ఒక రకంగా చిన్న సైజు కష్టంతో కూడుకున్నటువంటి విధానం. అవన్నీ తీసేస్తున్నారు. ఇక కార్యకర్తలకి, Janasena కార్యకర్తలకి ట్వంటీ ఫోర్ అవర్స్ పార్టీ ఆఫీస్కి వెళ్ళి, అంటే ఇంకా సొంత ఇల్లులాగా పార్టీ ఆఫీస్లోకి వెళ్ళిపోయి అక్కడే కూర్చోవచ్చు. మీకు తగినంత సమయాన్ని అక్కడ గడిపి రావచ్చు. ప్లస్ అది కూడా కాకుండా మీకున్నటువంటి ప్రాబ్లమ్స్ ని ఎవరు అంటే రిస్ట్రిక్ట్ చేయలేక మరి పార్టీ ఆఫీస్ లో కొంత టీం ఉంటుంది, వాళ్ళందరికి వెళ్ళి మీ ప్రాబ్లమ్స్ ని చెప్పొచ్చు. ఇటీవల నేను ఒక వీడియోలో కూడా చేశాను. అదేంటి అంటే అంటే సైనికులకి, అంటే జన సైనికులకి ఏదైనా ఒక టోల్ ఫ్రీ నెంబర్ లాగా అందరినీ ఒక ఒక సమస్యను చెప్పుకునేలాగా ఒకటి ఏర్పాటు చేయండి, ఏర్పాటు చేస్తే బాగుంటుందని ఇటీవల ఇటీవల కొన్ని రోజుల క్రితం నేను చెప్పాను. బట్ ఇది చూసి చేశారని అనట్లేదు, కానీ బట్ నేను అభిప్రాయపడింది అదే. ప్లస్ నా వీడియోలు ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి తెలుస్తుంది. చాలా రోజుల క్రితం చాలా రోజుల క్రితం చెప్పాను, మొన్న ఇటీవల కూడా చెప్పాను నేను. అందరినీ కలిపేటువంటి విధంగా ఒక టోల్ ఫ్రీ నెంబరు లేకపోతే ఒక ఫ్రీనెస్ ఇవ్వండి అనేటువంటి విధంగా. అప్పుడు ఏమవుతుందంటే ఎవరైనా ఒక జన సైనికుడికి ఏదైనా ప్రాబ్లం వస్తే డైరెక్ట్ పార్టీ ఆఫీస్కి వెళ్ళిపోవచ్చు. ఇంతకు ముందు ఉన్నటువంటి రెస్ట్రిక్షన్స్ లేవు. ఇది పవన్ కళ్యాణ్ గారు తీసుకున్నటువంటి డెసిషన్ న్యూగా, అంటే కొత్తగా వెళ్ళిపోవచ్చు, అక్కడ వెళ్ళి మీ కంప్లైంట్ ఇవ్వచ్చు, అక్కడే కొంతసేపు ఉండొచ్చు. ఇంతకు ముందు జనసైనికుల పరిస్థితి ఏంటంటే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే, అంటే పార్టీ కోసం నిలబడ్డారు, పార్టీ కోసం కష్టపడ్డారు, ఇటు కూడా ఇటు వైపు చూడలేదు, ఓన్లీ పవన్ కళ్యాణ్ గారు వెంట నడిచారు, పవన్ కళ్యాణ్ గారు అవును అవునంటే అవునన్నారు, కాదంటే కాదన్నారు, ఏం చెప్తే చేశారు, ఓర్చుకోమంటే ఓర్చుకున్నారు, అన్ని ఉద్యమం చేయమంటే ఉద్యమం చేశారు, సోషల్ మీడియా ఉద్యమం చేయమంటే ఉద్యమం చేశారు, అన్ని రకాలుగా అంటే janasena party వెంట నిలబడ్డారు కార్యకర్తలు. కానీ వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఎవరికి చెప్పుకోవాలో తెలియదు. పార్టీ ఆఫీస్కి వెళ్తేనేమో అక్కడ లోపలికి రానిచ్చేటువంటి పొజిషన్స్ ఉండవు. ఎవరికైనా లోకల్ గా చెప్పుకునేటువంటి ప్రయత్నం చేద్దామంటే లోకల్ గా అంత పెద్ద నాయకులు కూడా ఎవరున్నటువంటి పరిస్థితులు లేవు. కాబట్టి ఒక జన సైనికుడికి ఏదైనా ప్రాబ్లం వస్తే ఏం ఏం చేయాలో ఏం చెప్పాలో తెలియని పరిస్థితి. ఒకవేళ కొద్ది గొప్ప పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారనుకోండి Janasena పార్టీకి సంబంధించి, వాళ్ళకి ఫోన్ చేస్తే కొంతమంది సరిగ్గా రెస్పాండ్ అవ్వరు. ఏదన్నా లీగల్ టీమ్ ఏర్పాటు చేసామని చెప్పేసి చెప్పినా వాళ్ళకి అప్రోచ్ అయితే రకరకాల కారణాలు చెప్తారు తప్ప అసలు రమ్మని చెప్పి ఇష్యూని టేకప్ చేసేటువంటి విధానం అప్పట్లో చాలా తక్కువగా ఉండేది. అంటే ఒక రకంగా చెప్పాలంటే Janasena కార్యకర్తలు ఇట్లాంటి విషయాల్లో చాలా సఫర్ అయ్యారు. అంటే మనం పవన్ కళ్యాణ్ గారి కోసం ఉన్నాము, పవన్ కళ్యాణ్ గారి కోసం పనిచేస్తున్నాము, మిగతా విషయం మనకు అనవసరం కదా, సరే మనకి ఏమైనా సరే అమ్మ నాన్న పవన్ కళ్యాణ్ అనేటువంటి విధంగా ఉంటారే కార్యకర్తలు, ఆ విధంగానే వెళ్ళిపోయారు. కానీ అట్లాంటి వాళ్ళ గురించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా నిలబడాలి కదా. దానికోసం ఆయన ఏంటంటే కార్యకర్తలకు ఎలాంటి సమస్య వచ్చినా ఇక డైరెక్ట్ గా పార్టీ ఆఫీస్ ద్వారాలు తెరిచే ఉంటాయి, డైరెక్ట్ గా వెళ్ళిపోవచ్చు లోపలికి, మీ ప్రాబ్లం ని మీ సమస్యని చెప్పుకోవచ్చు. ఆ ఫ్రీడమ్ అయితే ఉంటది. ప్లస్ నాయకులు అందుబాటులో ఉంటారు పార్టీ ఆఫీస్ లో. ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళకి మీ విషయం చెప్పడం, ఆ ప్రాబ్లం క్లియర్ చేసుకోవడం. ఇదే నిజంగా కార్యకర్తలకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పాలి, ఒక వేదిక ఏర్పడింది అని చెప్పాలి. నిజంగా వాళ్ళకి ఇంతకాలం ఉన్నటువంటి ఒక సమస్య తీరిపోయిందని చెప్పాలి. మరేమంది?